ఏపీలో ఎన్నికల వేళ కూటమిలో కొత్త ట్విస్ట్ చోటు చేసుకుంది. టీడీపీ జనసేనకు బీజేపీ ఊహించని షాకించింది. ముస్లిం రిజర్వేషన్ల రద్దుపై బీజేపీ కట్టుబడి ఉంటుందని, తెలుగుదేశం జనసేన నిర్ణయాలకు అనుకూలంగా ఉండలేమని బీజేపీ చెప్పకనే చెప్పేసింది. ఇక ముస్లిం రిజర్వేషన్ల అంశంపై ఇప్పటికీ డీప్ ఫేక్ వీడియోల వ్యవహారం సోషల్ మీడియా చర్చనీయాంశంగా మారిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఏపీ బీజేపీ ముస్లిం రిజర్వేషన్లపై ట్విట్టర్ వేదికగా కీలక ప్రకటన చేసింది. ఈ సందర్భంగా కేంద్ర పార్టీ నిర్ణయాన్ని ఏపీ బీజేపీ మరోసారి పునరుద్ఘాటించింది. ఈ క్రమంలో ముస్లిం రిజర్వేషన్ల రద్దుకే కట్టుబడి ఉన్నామని బీజేపీ స్పష్టం చేసింది. దీంతో టీడీపీ జనసేన నిర్ణయాలకు తాము అనుకూలంగా లేమని బీజేపీ చెప్పకనే చెప్పింది. ఈ ఎన్నికల్లో మళ్లీ బీజేపీతో పొత్తుకు చంద్రబాబు వెంపర్లాడినప్పటికీ ఆ పార్టీ జాతీయ నాయకత్వం తొలుత అంగీకరించలేదు. చంద్రబాబు ఢిల్లీలోని తన ఏజెంట్లు, బీజేపీలో ఉన్న తన అనుంగులు ఇతరత్ర పైరవీలు చేశారు. అయినా బీజేపీ పెద్దలు ఆయన్ని నమ్మలేదు. ఢిల్లీలో రాత్రింబవళ్లు పడిగాపులు కాసి కాళ్లా వేళ్ల పడి చిట్టి చివరకు పొత్తు పెట్టుకోగలిగారు. బీజేపీ పొత్తు అయితే పెట్టుకుంది, కానీ చంద్రబాబు నా పార్టీ పెద్దలు నమ్మడం లేదన్న విషయం ప్రతి సందర్భంలోనూ బయటపడింది. అంతేకాదు, మేనిఫెస్టోలో కనీసం ప్రధాని మోదీ ఫోటో కానీ కమలం గుర్తు గానీ ముద్రించేందుకు బీజేపీ పెద్దలు అంగీకరించలేదు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా, హోంమంత్రి అమిత్ షా, రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి ఫోటోలు ముద్రించేందుకు కూడా ఒప్పుకోలేదు. అయితే చంద్రబాబు తెలివిగా మేనిఫెస్టో కాపీలపై మోదీ, ఇతర నాయకుల ఫోటోలు లేకుండా కమలం గుర్తును మాత్రం వేయించారు. బీజేపీ దీనికి అంగీకరించలేదు. దాన్ని మార్చాల్సిందేనని పరిశీలకుడు సిద్ధార్థనాథ్ సింగ్ పట్టుబట్టారు. దీంతో మేనిఫెస్టో ముఖ చిత్రంలో అప్పటికప్పుడు మార్పులు చేశారు.